హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి District Medical and Health Office Hyderabad district నుండి staff nurse provisional merit list అనేది రిలీజ్ కావడం జరిగింది. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు ఒకసారి మనం చూద్దాము ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది. మీరు ఇప్పుడు మీ ఫోన్లో గూగుల్ సెర్చ్లో హైదరాబాద్ అఫీషియల్ వెబ్సైట్ అనే విధంగా టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుంది. హైదరాబాద్ డిస్ట్రిక్ట్ అనేది క్లిక్ చేయండి. మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి ఇప్పుడు వెళ్తారు. ఇక్కడ మీకు కనిపిస్తుంది సెకండ్ వన్, అది క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ వ్యూ 2 MB అని కనిపిస్తుంది కదండి, అది క్లిక్ చేయండి. మీకు ఇది ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. మనం టోటల్ చూసుకుంటే 104 పేజెస్ అయితే ఉండడం జరిగింది ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది. ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో మెరిట్ నెంబర్ 1కి 88% అనేది రావడం జరిగింది. అలాగే బాటంలో అయితే 50% వరకు ఉన్నారు. ఇంకా చాలామంది మాత్రం మార్క్స్ మెమో సబ్మిట్ చేయనందువల్ల వాళ్ళ మార్క్స్ అనేది యాడ్ చేయలేదు టోటల్ మార్క్స్లో. ఒకసారి అయితే మీరు అది చూసుకోండి. ఇంకా రిమార్క్స్లో కూడా చాలామందికి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయలేదు. అలాగే చాలామంది బోనాఫైడ్ సర్టిఫికేట్స్ కూడా సబ్మిట్ చేయలేదు. అలాగే ఇంకా చాలామందికి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది ఎక్స్పైర్డ్ అని ఇక్కడ మెన్షన్ చేశారు. ఒకసారి అయితే అది చూసుకోండి మీరు. అలాగే ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో 3842 నేమ్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు చూసుకోండి మీ నేమ్ ఎక్కడ ఉందనేది. అకార్డింగ్ టు హైయెస్ట్ నుంచి లోయెస్ట్ వరకు ఉంది పర్సంటేజ్ అనేది. ఆ విధంగా పెట్టడం అయితే జరిగింది. దీని తర్వాత మనకి సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. నేను సెలక్షన్ లిస్ట్ రాగానే మళ్ళీ ఒక వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. చాలామంది ప్రొవిజనల్ లిస్ట్ రిలీజ్ అయినప్పుడు కామెంట్స్లో అయితే సెలక్షన్ లిస్ట్ ఎప్పుడు వస్తుందని నాకు చాలామంది పెట్టడం జరిగింది కామెంట్స్లో. ఇవాళ అయితే ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ కావడం జరిగింది. ఈరోజు డేట్ వచ్చేసి 28 జూన్. నేనైతే ఈరోజే ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఈ వీడియోని మాత్రం మీకు సాధ్యమైనంత వరకు మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. అలాగే సెలక్షన్ లిస్ట్ అనేది నేను తప్పకుండా నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.